శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాసష్టవపుద్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. భక్తి దేవర టీవీ వీక్షకులకు క్రోధినామ సంవత్సర శుభ ఆశీస్సులు అందజేస్తూ మే రెండు నుండి సింహరాశి వారికి సంవత్సరాంతం ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకున్నప్పుడు మే రెండు నుండి సింహరాశి వారికి పదవ స్థానంలో గురువు ఉండడం వల్ల కొంతవరకు మేలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ శని అనుకూలించని కారణం వల్ల వీరికి వాహన ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా వ్యాధి మూలాన పడి వ్యాధి బారిన పడి ధన వ్యయము వచ్చేటువంటి అవకాశము ఎక్కువగా ఉంది. వీరికి పోలీస్ కేసులు కానివ్వండి, కోర్టు వ్యవహారాల్లో నమ్మినటువంటి వ్యక్తుల చేతనే మోసగింపబడతారు సింహరాశి వారు. కావున వీరు జాగ్రత్త వహించాల్సినటువంటి సమయం. కోర్టు వ్యవహారాలలో వీరికి అపజయం కలిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి సింహరాశి వారికి. ఈ సింహరాశి వా- విద్యార్థులకు శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి వీరు శ్రద్ధగా చదువు యందు శ్రద్ధ పెట్టి చదువుకోవడం చాలా ముఖ్యం. అందుకు అయంకార రూపిణి అయినటువంటి మహాసరస్వతి అమ్మవారిని ధ్యానించి ఓం ఐం నమః అనేటువంటి ఈ మూలమంత్రాన్ని జపించుకున్నట్టయితే ఆ వాగ్దేవత అనుగ్రహం వల్ల విద్యార్థులకు కాస్త శుభ ఫలితం వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంటుంది. వ్యాపారస్తులకు నిరాశ, అదేవిధంగా రైతులు కూడా ఆశించిన పంటలు చేతికి రాక కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశము ఉంది. వీరికి సంఘంలో గౌరవ ప్రతిష్టలు ఉన్న కుటుంబ వ్యవస్థ వారికి వచ్చే వరకు కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబీకుల వల్ల భేదాభిప్రాయాలు, తీవ్ర విమర్శలు, నిందలు పడేటువంటి అవకాశం మెండుగా ఉంటుంది ఈ సింహరాశి వారు.
ఈ simha rasi కార్మికులకు కష్టం చేస్తారు, కానీ కష్టానికి తగ్గ ఫలితం అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. ఇది కార్మికులకు. సినిమా రంగంలో ఉండే వాళ్ళకు కూడా మరి ఛాన్సు తక్కువగానే ఉంటుంది. మరి రాజకీయ నాయకులకు కూడా మరి పదవి లభిస్తుందని సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు చివరి నిమిషంలో పదవి రాకుండా ఉండేటువంటి అవకాశాలే మెండుగా ఉన్నాయి. వీరు simha rasi వారు ఆదిత్యుణ్ణి అనగా ఆదిత్య హృదయం కానీ సూర్య స్తవం కానివ్వండి, కుజ, రాహు, శుక్ర, శని ఈ గ్రహాల యొక్క జపాలు కానివ్వండి, ఈ గ్రహాల యొక్క నామ సంకీర్తన కానీ చేసుకున్నట్టయితే వీరికి కాస్త శుభ ఫలితం ఉండవచ్చు. విదేశాలలో ఉన్నటువంటి ఈ simha rasi కి చెందినటువంటి వాళ్ళు అక్కడి ప్రభుత్వాల వల్ల ఇబ్బందులు పడక తప్పదు. వాళ్ళు కొంతమంది స్వదేశానికి తిరిగి వచ్చేటువంటి అవకాశాలు ఈ simha rasi వారు స్వదేశానికి వచ్చేటువంటి అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఈ simha rasi వారికి ఈ సంవత్సరం అంతా కూడా శుభాశుభ మిశ్రమ ఫలితం అని చెప్పవచ్చు. ఉద్యోగులకు కానివ్వండి, మరి కార్మికులకు కానివ్వండి, పారిశ్రామికవేత్తలకు కానివ్వండి, ఈ క్రోధినామ సంవత్సరము మే రెండు నుండి వచ్చినటువంటి గురు ప్రభావం వల్ల కాస్త ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. వీరికి దూర ప్రయాణాలు చేయవలసి చేయవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఆ దూర ప్రయాణం వల్ల ఆర్థిక బాధ, శారీరక ఆయాసం తప్ప అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రయోజనం మాత్రము శూన్యము అని చెప్పక తప్పదు. కాబట్టి వీరు చేసేటువంటి ప్రయాణాలలో మొట్టమొదటిగా ఏ ప్రయాణం చేసినా, ఏ శుభకార్యం నిమిత్తం వెళ్ళినా, ఏ పని జరగాలన్నా నేను చెప్పేటువంటి ఈ శ్లోకాన్ని చదువుకొని వెళితే చాలా బాగుంటుంది. మరొకసారి ఆ శ్లోకం గురించి చెప్తాను. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకి గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళప్రదాయనైనటువంటి అమ్మవారి స్తోత్రం చదువుకున్నట్టయితే వీరికి శుభాశుభ మిశ్రమ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది. కాబట్టి వీరు దైవనామ స్మరణతో ఆధ్యాత్మిక కార్యక్రమాలలో తీర్థయాత్రలలో పాల్గొని తద్వారా ఆ భగవదానుగ్రహ పాత్రులు అయ్యి వారి యొక్క గోచారంలో జరిగేటువంటి ఇబ్బందులను అధిగమిస్తారని మరి జాతకరీత్యా ఈ simha rasi వారికి శుభాశుభ మిశ్రమ ఫలితం కలుగుతుందని చెప్పక తప్పదు. హరి ఓం తత్సత్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. భక్తి దేవరాయ టీవీ ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తూ మరి మీనరాశి వారికి మే రెండు నుండి గురు సంచారం ఎలా ఉంది, శని సంచారం ఎలా ఉంది, వారి జాతకం ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి మే రెండు నుండి మూడవ గురువు, అదేవిధంగా పన్నెండవ ఏనాడు శని ప్రారంభమవుతుంది. పన్నెండవ ఇంట శని కాబట్టి వీరికి గోచార రీత్యా అనుకూలమైనటువంటి సమయం కాదని చెప్పవచ్చు. వీరు ఒక పారిశ్రామిక రంగంలో కానీ ఒక వ్యాపారంలో కానీ బాగా నష్టపోయేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి మీనరాశి వారికి. ఈ మీనరాశి వారికి సమయానికి చేతులకి డబ్బు రాకపోగా గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్లులు ఆలస్యమయ్యి డబ్బు కొరతతో రుణ బాధలతో ఒక రుణం తీర్చడానికి రెండో రుణం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మీనరాశి వారికి. ఈ మీనరాశి వారు సంఘంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులన్నీ కూడా కోల్పోవలసినటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంది. వీరు ఆకస్మికమైనటువంటి అనారోగ్యానికి అస్వస్థతకు గురయ్యే అవకాశ గురయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. వీరికి కుటుంబంలో కూడా అశాంతి, అవహేళన, మరి ఏ పని చేసినా కానీ కలిసి రాకపోవడం కూడా జరుగుతుంది ఈ మీనరాశి వారికి. ఈ మీనరాశి వారు మత్స్యావతారుడైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించి లక్ష్మీ నరసింహ కవచం కానివ్వండి, కరావలంబ స్తోత్రం కానీ పఠించినట్టయితే వీరికి శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలలో అనానుకూలత, చేయని నేరానికి శిక్షలు, ఈ విధంగా చాలా చాలా ఇబ్బందుల పాలయ్యేటువంటి అవకాశం మీనరాశికి ఉంది. కాబట్టి వీరు నిరంతరము కామ్ కర్తే రహో నామ్ జప్తే రహో, నిరంతరము వీరు రామతారకము కానీ నృసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్రం కానీ చదువుకున్నట్టయితే వీరికి క్షేమం కలిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా కొత్త వ్యాపారాలు కానీ, కొత్త వాణిజ్యాలు కానివ్వండి, కొత్త ఫ్యాక్టరీలు కానివ్వండి, కొత్త గృహాలు కట్టుకోవడం కానీ, కొత్తగా భూములు కొనడం కానీ, కొత్త పనులు వీరు ఈ సంవత్సరం చేయకపోవడమే వీరికి చాలా శుభ ఫలితం ఇస్తుంది. కొత్త పనులకు వెళ్ళి లేని చిక్కులు తెచ్చుకోకుండా ఉండాలి. వాహన ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి వీరు వాహనాలలో వెళ్ళేప్పుడు కడు జాగ్రత్తగా వెళుతూ మరి ఆ వెళ్ళేప్పుడు సర్వమంగళ ప్రదాయిని అయినటువంటి ఆ సర్వమంగళాదేవిని స్తోత్రం చేసి ఆపదోద్ధారక స్తోత్రం చదువుకొని వెళ్ళినట్టయితే వీరికి వాహన ప్రమాదాలు జరగకుండా ఉండేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఇది మీనరాశి వారికి ఈ సంవత్సర ఫలితము. మరి శుభం. ముఖ్యంగా భక్తి దేవరాయ టీవీ వారు మరి ప్రజలందరూ కూడా సుఖ శాంతి సౌభాగ్యాలతో ఉండాలనేటువంటి సత్సంకల్పం చేత ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని మనం రక్షించుకున్నట్టయితే ఆ ధర్మం మనం రక్షిస్తుంది అనేటువంటి సద్భావన చేత వారు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ సందేహాలు ఇవన్నీ కూడా ఎన్నో నెరవేరుస్తున్నారు. ఈ మధ్యనే ఒక భక్తుడు అడిగినాడు నన్ను ధర్మ సందేహాలలో, పూజ బ్రాహ్మీ ముహూర్తంలోనే చేయాలా, అంటే తెల్లవారుజామునే చేయాలా, మధ్యాహ్నం చేయాలా, సాయంకాలం చేయాలా, ఎప్పుడు చేస్తే ఫలితం ఉంది అని అడగడం జరిగింది. పూజ చేయడానికి అనువైనటువంటి కాలము, ప్రదేశము, సమయం ఇవన్నీ కూడా చూసుకోవాలా. ముఖ్యంగా ఏకాగ్రత లభించే సమయము బ్రాహ్మీ ముహూర్తము. ఇంకా చెప్పాలంటే సంపూర్ణమైనటువంటి భక్తితో విశ్వాసంతో కొలిచే ఏ క్షణమైనా దేవదేవుని చింతించు దినము దినము ఎప్పుడైనా సుదినమే. భగవత్ కైంకర్యాలు చేయడానికి ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ ఇవి ముఖ్యం కావు. తనలో విశ్వాసము, తనలో భక్తి, శ్రద్ధ కలిగినప్పుడు మనసు ప్రశాంతతతో చేసేటువంటి పూజను మాత్రమే భగవంతుడు అందుకొని మనకు శుభ ఫలితాలు ఇస్తాడని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మరొకసారి భక్తి దేవరాయ టీవీ ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభ శుభ ఫలితాలను కూడా తెలియజేస్తూ మీకందరికీ కూడా ఈ క్రోధినామ సంవత్సరము ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడా ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా సుఖమయ, శాంతిమయ, సౌభాగ్యమయ జీవితాలు గడపడానికి చరాచర సృష్టిలో ఉండేటువంటి ప్రతి ప్రాణి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనసారా నా ఇష్టదైవమైనటువంటి దుర్గా అమ్మవారిని ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.